ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. ఒక మనిషి మరణించే ముందు ముందుగానే కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. ఆరోగ్యం బాగోలేక మంచాన పడిన వ్యక్తికి తన చివరి క్షణాల్లో యమదూతలు తన చుట్టూ కూర్చొని ఉంటారట. తన ఆయువు తీరే సమయం కోసం వేచి చూస్తారట. ఒక మనిషి చనిపోయిన తరువాత సుమారు 30 సెకన్ల వరకు మెదడు బతికే ఉంటుందట. తరువాత నెమ్మదిగా శరీరం చచ్చుపడిపోతుంది. మరణం సమీపిస్తున్న వ్యక్తి పదే పదే తన కళ్లను మూస్తుంటాడు. శ్వాస తీరు కూడా మారిపోతుంది. ఆ వ్యక్తి చర్మం పసుపుగా మారుతుంటుంది. ఒక మనిషి మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి వస్తుంది. ఆ ఆత్మ మన మధ్యనే తిరుగుతూ ఉంటుందట. ఆ మనిషి ఆత్మ తన కుటుంబ సభ్యులను పిలుస్తూ ఉంటుందట. కాని ఆ ఆత్మ మాటలు ఎవ్వరికీ వినపడవు. తమ కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి మనిషి ఆత్మ బాధపడుతూ ఉంటుంది. ఒక మనిషి మరణించిన తర్వాత సుమారు 13 రోజుల పాటు తన సొంత ఇంట్లోనే తన ఆత్మ ఉంటుందట. 13 రోజుల దాటిన తర్వాత పిండప్రదానాలు పూర్తయ్యాక మనిషి ఆత్మ యమలోకానికి వెళ్తుందట. ఇక మనలో చాలామంది దినం భోజనాలకు వెళ్లడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి పేరు మీద జ్ఞాపకార్థంగా స్టీల్ వస్తువులను పంచుతున్నారు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరే సరి ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ముందు వాటిని నీళ్లతో కడిగి తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలి. అలాగే ఒక్కోసారి మనకు భయంకరమైన మరణ కలలు వస్తాయి. మరణానికి సంబంధించి వచ్చే కలలు ఎప్పుడూ చెడుగా ఉండవట. చనిపోయిన మన పెద్దవాళ్లు కలలో కనిపిస్తే అది చాలా మంచిదట. మీ కలలో పూర్వీకుల కనిపిస్తే తమ ఆశీస్సులు మీపైన ఉన్నాయని అర్థం. అలాగే మీ కలలో మీ మరణం కనిపిస్తే అది చాలా శుభప్రదం. దీని అర్థం ఏమిటంటే మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని సంకేతం. ఇక మరణానికి సంబంధించి అరిష్ట కలలు కూడా ఉంటాయి. మీ కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే మీరు ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం. మీ కలలో దెయ్యం కనిపించినా కూడా మీకు సమస్యలు రాబోతున్నాయని అర్థం. అలాగే గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను మాత్రం మనం ధరించకూడదు. ఈ బంగారాన్ని ధరించిన వారికి వాళ్ల ఆత్మ ఆవహిస్తుందట. ఒక వ్యక్తి మరికాసేపట్లో చనిపోతాడని తెలిసినప్పుడు వెంటనే అతని తలపైన కొన్ని తులసాకులను పెట్టాలి. ఇలా చేయడం వల్ల తన ఆత్మ యమలోకానికి వెళ్లదు. అలాగే చనిపోయిన వారి నోట్లో తులసాకులు కలిపిన గంగాజలం పోయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.